మాత్రే నమః. భగవద్బంధు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. చాలామంది వారాహి మాత పూజ చేస్తూ ఉన్నారు. సమాప్తి పూజ ఏ విధంగా చేయాలని చెప్పేసి చాలామందికి సందేహాలు ఉన్నాయి. ఎలా చేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. సమాప్తి పూజ అంటే ఇంకా 16 శుక్రవారాలు ఆఖరి పూజ ఇలా చేయాలి అని ఇంకా నిత్య పూజ అయితే నువ్వు ప్రతి వారం ఏ విధంగా అయితే పూజ ఆచరిస్తున్నారో అదే విధంగా ఆచరించండి. ఇంకా అవకాశం బట్టి పాయసము, మీ అవకాశం బట్టి నైవేద్యాలు పెట్టండి. దాంతోపాటు ఉమ్మెంత భైరవ స్వామికి అమ్మవారి యొక్క భర్త ఉమ్మెంత భైరవ స్వామి, ఆ ఉమ్మెంత భైరవుని కూడా ఆచరించాలి పూజ. వారిద్దరికి ఈ ఆఖరి పూజ ఖచ్చితంగా చేయాలి. ఓకే, ఇంకా అవకాశం ఉంది కనుక భార్యాభర్తలు ఇద్దరిని కూర్చోబెట్టి వారాహి మాతగా స్త్రీని, ఉమ్మెంత భైరవ స్వామిగా పురుషుణ్ణి కూర్చోబెట్టి వారిద్దరి ప్రాణ ప్రక్షాళన చేయాలి. నీటిగా కాళ్ళు కడిగి కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి కూర్చోబెట్టి వారికి వస్త్రాలు సమర్పించి బట్టలు కర్చీఫ్ కానీ టవల్ కానీ బట్టలు పేనైన బట్టలు కానీ అవకాశం బట్టి బట్టలు పెట్టి వారికి భోజన తాంబూల దక్షిణలు ఇచ్చి వారికి సాగదోలాలి. ఇలా లేదు సింపుల్గా చేసుకోవాలి అంటే కనుక ఆ స్వామివారికి ఒక కండువ కానీ ఒక పంచ కానీ ఒక బట్టలు కానీ మీకు ఉపయోగపడేటట్టయినా సరే మీరు పక్కన వాళ్ళకి పెట్టినా మంచిదే. ఉమ్మెంత భైరవ స్వామికి మన ఇంట్లో ఉంచుకోవడం కొద్దీ ఎవరికైనా పెట్టడం చాలా శ్రేయస్కరము. దేవుని దగ్గర పెట్టిన బట్టలు, అమ్మవారి చేసిన శారీ కానీ బ్లౌజ్ పీస్ కానీ గాజులు అవన్నీ కూడా తెలుసా ఒక ముత్తైదకి తాంబూలం ఇవ్వండి. ఎలా తాంబూలం ఇవ్వాలి కనుక దానిమ్మ పండు, ఒక లడ్డు, ఒక్కొక్క ఒక రూపాయి చిక్క ముత్తైదుని పిలిచి కూర్చోబెట్టేసి వారాహి మాతగా భావించుకొని మంచిగా కాళ్ళ పసుపు పెట్టి కుంకుమ పెట్టి గంధము చెంపలకు రాసి ఒక పువ్వు పెట్టి ఆ తాంబూలం ఇవ్వండి. అవకాశం కనుక ఉంది మాకు మంచిగా ఉంది అని కనుక వారికి భోజనం పెట్టడం చాలా శ్రేయస్కరం. అల్పాహారం పెట్టినా మంచిది. ఇలా పెట్టి సమాప్తి జరిపించుకోండి. దంపతులు ఈ రోజున నేల మీద పడుకోండి. పూజ చేసిన వారు ఆ జగదాంబిక జగన్మాత ఉమ్మెంత భైరవ స్వామి వారాహిదేవి కృప మీ అందరిపై ఉండాలని మనసా వాచా కర్మ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.